హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. నేను ఇవాళ మీకు చాక్ పీస్తో ముగ్గు పిండి ఎలా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నానండి. ఇది ఇక్కడ నేను ఒక బాక్స్ చాక్ పీసెస్ తీసుకున్నానండి. ఇది మిక్సీ పట్టడం కోసం చిన్న మిక్సీ జార్ యూస్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చిన్న మిక్సీ జార్లో మనకి పౌడర్ అనేది చాలా ఫైన్గా వస్తుందండి, చాలా మెత్తగా కూడా, అంటే మనం ముగ్గు వేసేటప్పుడు ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది అనిపించదు అనమాట. ఫర్ షూర్గా చెప్తున్నానండి, ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. మెయిన్గా ఆఫీసెస్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుందండి. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే కొంతమందికి బ్లాక్ టైల్స్ ఉంటాయండి, ముగ్గు వేసినా కనిపించట్లేదు అని బాధపడుతుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇది మంచి మార్గం అండి. నేను అందుకనేసి ఈ చాక్పీస్ పిండిని యూజ్ చేస్తానన్నమాట. చూడండి, ఇలా మిక్సీ పట్టడం వల్ల మనకి ఇలా మెత్తగా వస్తుందన్నమాట పౌడర్. నేను ఇక్కడ వైట్ కలర్ బాక్స్ కనిపిస్తుంది కదండి, ఇందులో స్టోర్ చేసుకుంటానన్నమాట. మంత్లీ నాకు ఒక 2 టైమ్స్ నేను మిక్సీ పట్టాల్సి వస్తుందండి పౌడర్ని. ఎందుకంటే సమ్టైమ్స్ నేను మోస్ట్లీ పెద్ద ముగ్గులు వేసుకుంటాను, అప్పుడప్పుడు చిన్న ముగ్గులు వేసుకుంటానండి. లేదంటే ఒక 1 మంత్ మొత్తం వచ్చేస్తుందండి. మనము రోజు ఒక్క స్పూన్ అయినా సరిపోతుందండి మనకి ముగ్గు వేసుకోవడానికి. కానీ చాలా బాగుంటుందండి, చాలా అందంగా కనిపిస్తుంది అనమాట ఈ ముగ్గు. నేను వేస్తుంటాను కదా, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇందులో మనం అప్పుడప్పుడు వరిపిండి మిక్స్ చేసుకొని పండగల టైంలో కానీ, గుమ్మాన్ని అలంకరించే టైంలో కానీ వరిపిండిని మిక్స్ చేసుకొని దాని మీద వేయడం వల్ల కూడా బాగుంటుందండి. చాలా ఎటువంటి మనకి తేడా ఏమి ఉండదన్నమాట, చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ ఉంది కదండి, అలాంటి ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ 1.5 స్పూన్ తీసుకుంటున్నానండి పౌడర్. 1.5 స్పూన్ సరిపోతుందండి నేను వేసే ముగ్గుకి. కాబట్టి ఇందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే మరీ ఎక్కువ వాటర్ వేసినా కూడా మనకు అంత కంఫర్టబుల్గా అనిపించదు అనమాట ముగ్గు వేసేటప్పుడు. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి వాటర్, మనకు కన్వీనియంట్ అప్పుడే అర్థమవుతుందన్నమాట. నేను ఇక్కడ బ్రష్ యూజ్ చేస్తున్నాను కదండి ముగ్గుకి, కాబట్టి దాంతోనే కలుపుతున్నాను అనమాట. చూడండి, ఈ మాత్రం సరిపోతుందండి, చాలా బాగా కనిపిస్తుంది అనమాట ఆరిపోయాక. ఇదిగోండి, ఇక్కడ నేను అదే పౌడర్ని యూజ్ చేస్తున్నాను.
ఇక్కడ ఫస్ట్ నేను అమ్మవారి పాదాలు కొంచెం ఒక చిన్న ఫ్లవర్ వేసుకున్నానండి. ఎందుకంటే పెయింటింగ్ అనేది వేసుకోకూడదు అంటారు. కాకపోతే మనం ఊర్లో వెళ్ళినప్పుడు ముగ్గు వేయలేం కదండి. అందుకనేసి నేను ఒక చిన్న ఫ్లవర్ వేసుకొని దాని చుట్టూ డిజైన్స్ వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా పండగల సమయంలో కానీ ఎప్పుడైనా కానీ మనం ఊరు వెళ్ళినా కూడా అక్కడ ముగ్గు ఉండదనే భయం ఉండదన్నమాట. నిజంగా ముగ్గు వేసుకున్నప్పుడు ఎంత బాగుంటుంది కదండి, ఇంటి ముందర చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. పూర్వకాలంలో అప్పట్లో ఇల్లులు ఉండేవి కాదంట అండి. అప్పుడు చిన్న గుహల్లో ఉన్నా కూడా ఇంటి ముందర ముగ్గు వేసుకునే వాళ్ళు అనమాట. ఆ ఇంటి ముందర ఏ ఇంటి ముందర అయితే ముగ్గు ఉండదో ఆ ఇంట్లో ఏదో అశుభం జరుగుతుంది అనేసి పూర్వకాలంలో అనుకునే వాళ్ళంట. అంటే అప్పట్లో ఋషులు ఇట్లాంటివన్నీ ఇంకా ఎవరైనా సన్యాసులు ఉంటారు కదండి, వాళ్ళు అడుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఇంటి ముందరకి ఏదైనా భిక్ష అడగడానికి వెళ్ళినప్పుడు ఏ ఇంటి ముందర అయితే ముగ్గు ఉండదో వారు ఆ ఇంటికి వెళ్ళే వాళ్ళే కాదంట అండి. ఈవెన్ అడుక్కునేవాడు కూడా ఆ ఇంటికి వెళ్ళేవాడు కాదంట ఇంటి ముందర ముగ్గు ఉండకపోతే. ఎందుకంటే అలా ముగ్గు ఉండలేదంటే ఆ ఇంట్లో ఏదో అశుభ కార్యం జరిగిందని అర్థమని అప్పట్లో ఒక సూచికలాగా ఈ ముగ్గు అనేది ఉండేదంట అండి. అంతేకాకుండా మన పురాణాల్లో కూడా అంటారు కదండి, ఏ స్త్రీ అయితే దేవాలయాల్లోనూ అమ్మవారి ముందు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగలిగానే మరణిస్తుందని అంటారు కదండి. అంత గొప్పదండి మన ఈ ముగ్గు వేయడం అనేది. అంతేకాకుండా ఇది ఒక మెడిటేషన్ ఎక్సర్సైజ్ లాగా కూడా ఆడవాళ్ళకి చాలా బాగా ఉంటుందండి. ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళు కూడా చాలామంది ముగ్గులు ఈ కాలం అబ్బాయిలు కూడా వేస్తున్నారు కదండి. వాళ్ళకి కూడా అర్థమవుతుంటుంది ఇది ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుంది ఈ ముగ్గులు వేసుకోవడం వల్ల. మనము ఇలా అనుకుంటామండి, ఇప్పటి వరకు కూడా కొత్తగా పెళ్ళైన వధూవరులు భోజనానికి కూర్చునేటప్పుడు అక్కడ చుట్టూరు అప్పుడు కాలంలో అయితే కల్లాపి చల్లి ముగ్గు అనేది పెట్టేవాళ్ళంట అండి. వాళ్ళు భోజనం తినే ప్లేస్ దగ్గర ముగ్గు వేసేవాళ్ళంట. ఎందుకంటే వధూవరులని మనము లక్ష్మీనారాయణులాగా అనుకుంటాం కదండి. వాళ్ళని పెళ్లి కొడుకును పెళ్లి కూతురు చేసినప్పుడే ఆ శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి వారిలో వచ్చి కూర్చుంటారంట అండి. ఆ మహాలక్ష్మికి మన శ్రీ మహావిష్ణువుని ఎన్నిసార్లు వివాహం చేసుకున్నా వాళ్ళకి తనివి తీరదంట అండి. అందుకనేసే ఆ మహాలక్ష్మి పెళ్లి కూతురులోను శ్రీ మహావిష్ణువు పెళ్లి కొడుకుల్లోనూ వచ్చి కూర్చుంటారంట. అంత ఇష్టంగా ఉంటారంట అండి వాళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ వేస్తున్నటువంటి ముగ్గు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎన్ని ముగ్గులు వేసినా నాకు ఈ ముగ్గు అంటేనే ఎందుకో చాలా ఇష్టంగా వేసుకుంటానన్నమాట. అందుకే మీకు చూపించాలనుకున్నానండి.
ఇదొక మూఢాచారం అనుకుంటారండి కొంతమంది. మనకున్న ఏ ఆచారం కూడా మూఢాచారం కాదండి. దాని వెనుక ఎంతో పరమార్థం ఉంటే కానీ మన పెద్దవాళ్ళు మనకు చెప్పరండి. ఎంతో సామాజికంగా కాను, మానసికంగాను, ఆరోగ్యంగా గాను, ఆధ్యాత్మికంగాను ఈ ముగ్గు అనేది చాలా విధాలుగా మనకు కనిపిస్తూ ఉంటుందండి మన పురాణాల్లోకి వెళ్తే. మీకు కూడా నచ్చింది కదండి ఈ ముగ్గు. ఇప్పుడు లైట్గా కనిపిస్తుందండి, ఆరాక చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో కదా. నేను ఇక్కడ పెయింటింగ్ కూడా కొంచెం సరి చేయాలని అనుకుంటున్నానండి. ఇది స్టార్టింగ్లో చాలా బాగుండేదండి. ఎక్కువ తుడవడం వల్ల ఆ ప్యాచెస్ అనేటివి అలా అలా కనిపిస్తున్నాయి అనమాట. నేను అది సరి చేద్దామని అనుకుంటున్నానండి, టైం కుదరట్లేదు. కానీ కంపల్సరీగా సరి చేసుకుంటానండి. ఈ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి మనందరికీ. ఇంకా అప్పటికంతా నేను ఇదంతా సెట్ చేసేసుకొని కొంచెం డిజైన్ కూడా ఏదైనా చేంజ్ చేద్దాము అనేసి అనుకుంటున్నానండి. అంటే ముగ్గు మాత్రం పెయింటింగ్తో వేసుకోనండి, నేను ఖచ్చితంగా ఇలా చాక్ పీసే యూస్ చేస్తానన్నమాట. ఇక్కడ ఈ మూడు గీతలు అనేవి ఎందుకు వేస్తారంటే, ఏదైతే దైవశక్తి అనేది మధ్యలో వచ్చి కూర్చుంటుందో ఆ దైవశక్తి అనేది మన ఇంటిలోకి రావాలి అనే ఉద్దేశంతో ముగ్గు వేసి అటు ఇటు రెండు గీతలు వేస్తారంట అండి. అంతేకాకుండా అది ఒక శుభకార్యానికి గుర్తంట అండి. ఇలా చూడండి, అప్పుడు కాలంలో మన వాళ్ళు ఎంత బాగా ముగ్గులు వేస్తున్నారు చుక్కలతో. అంతేకాకుండా మనం ముగ్గులు పెట్టడం వల్ల మనం వేసే ముగ్గుల్లో చాలా అర్థం ఉంటుందండి. శంకు, చక్ర, గదాలు వేస్తాం కదండి. అలా వేయడం వల్ల ఎటువంటి దుష్టశక్తులు మన దరిదాపుల్లో కూడా, మన ఇంటి దరిదాపుల్లో కూడా రావని అంటారండి అప్పుడు కాలంలో వాళ్ళు. మనకు కూడా అలానే అనిపిస్తుంది కదండి, దైవికంగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాబట్టి మనకి ఎటువంటి భయాలు ఉండవు. అంతేకాకుండా ఇంట్లో చాలా మంచి పాజిటివ్నెస్ అనేది పెరుగుతుందండి. ఇది నమ్మరు కానీ చాలామంది ఈ కాలం వాళ్ళు అమ్మాయిలు అంటే దీని గురించి తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ఇది చాదస్తామని అనుకుంటారండి. కానీ దీని గురించి తెలిసిన వాళ్ళకే తెలుస్తుందండి ఇది ఎంత గొప్పదనేది. మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి పద్ధతులు అనేవి చాలా మన ఆరోగ్యానికి ఉపయోగపడతాయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు చేస్తూ మీ ముందుకు మరీ వస్తానండి. ఇవాళకి ఇంతేనండి, ఉంటానండి. బాయ్.